నమస్తే, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 126వ డివిజన్ పరిధిలో జగద్గిరిగుట్ట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ధర్మకర్తల మండలి సభ్యులు చైర్మన్ అంకనపల్లి వేణుగోపాల్ యాదవ్, ధర్మకర్తల రేగురి ప్రవీణ్ కుమార్ గుప్తా, గుజ్జుల పాపిరెడ్డి, పేరువేని సమయ్య యాదవ్, బండ అనిత మరియు ఎరుగదెండ్ల వెంకటేష్, పెండం మహేష్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పురస్కరించుకుని సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. తదుపరి ధర్మకర్తల మండలి సభ్యులచే అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు కేపీ వివేకానంద, 126వ division corporator Kolukula Jagan, TRS parliament contest MP Ragidi Lakshma Reddy కళ్యాణంలో వాణిలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. సుమారు భక్తులు 4000 మంది స్వామివారి ఆశీర్వాదం పొందడం జరిగింది. కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు చాలా అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు వివేకానంద గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు, అదేవిధంగా కాబోయే ఎంపీ మా రాగిడి లక్ష్మారెడ్డి గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందినారు. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.
పంతులు గారు.
అమ్మవారి కోసం ఎదురు చూస్తున్నారు. మనము అమ్మాయికి వరుణ్ణి చూడాలన్నా, వరుడికి వధువుని చూడాలన్నా, అబ్బాయి ఎలాంటి వాడు, అబ్బాయి తల్లిదండ్రులు ఎలాంటి వారు, మరి వాళ్ళ గోత్రం ఏమిటి, మరి వాళ్ళ వంశం ఏమిటి, అటు పరిసరాలు ఏమిటి, ఇటు పరిసరాలు ఏమిటి ఇస్తాం. ఈ మధ్యలో మనము అనగా ఒక నలుగురు బ్రాహ్మణులకు యథోక్త దక్షిణ అంటే వాళ్ళ మీద దక్షిణ ఇప్పుడు ఇవ్వడం కాదు, అంటే ఆ కాలంలో వాళ్ళు ఎన్ని మైళ్ళు అంటే అన్ని మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళేవారు అనమాట. మధ్యలో ఉపహారం చేయడానికి వాళ్ళకు ఆ దక్షిణ. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుగా ఒక్కొక్క బ్రాహ్మణి పంపేవారు. ఉత్తరం ఒక బ్రాహ్మణుడిని, దక్షిణానికి ఒక బ్రాహ్మణుడిని, పడమరకు ఒక బ్రాహ్మణుడిని, తూర్పుకి ఒక బ్రాహ్మణుని. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడిని పంపించి ఫలానా దగ్గర అమ్మాయి ఉంది, ఫలానా దగ్గర అబ్బాయి ఉన్నాడు, మరి వారి యొక్క గోత్రం ఏమిటి, వారి యొక్క వంశం ఏమిటి, పిల్లవాడి పేరేమిటి, పిల్లవాడి తండ్రి పేరేమిటి అన్నీ కూడా నిర్ణయించుకొని అక్కడనే ఆ బ్రాహ్మణుడు ఆ వధువుకి వరుడికి కుదురుతుందా చూసుకొని అక్కడనే వివాహం నిశ్చయించి రావడం జరుగుతుంది. వరుడి కళ్ళల్లో వరుడు వధువు కళ్ళలో చూడడం జరుగుతుంది. దానినే చూపులు ఉన్నాయి. ఇప్పుడు చేసేటువంటి వివాహాలు ఎలా ఉన్నాయా? ఉన్నాయండి. వేలో ఒకటి గట్టిగా ఉన్నాయి, మిగతా అన్ని నువ్వెంత నేనెంత, నువ్వెంత నేనెంత అనుకుంది. కానీ అప్పట్లో అలా అనకపోతుండండి. భర్త చెప్పేటువంటి మాటను జవదాటకుండా పాటించేటువంటి భార్య పతివ్రత శిరోమణి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు భర్త ఒక మాట అనుకో, ఏం మాట్లాడుతున్నాను, నా ఇంట్లో మా అమ్మ లేదా, మా నాన్న లేదా, మా అన్నం పిలవమంటావా, ఇలా అంటారు. పాపం భర్త ఏం చేస్తారండి? అందరూ కూడా యజ్ఞ ఉపవీతం పరమం పవిత్రం ప్రజాపతే ఏతో సహజం పురస్తాత్ ఆయుష్య మధ్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞ ఉపవీతం తేజః. బాబు గట్టి మేళం. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్సు తేజః. యజ్ఞోపవీతధారణ అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్సు తేజః. త్వం పాదప్రక్షాళనం కుర్యాత్. నమస్సంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాలవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. శూన్యో దేవీరవిష్టయ ఆపో భవంతమీతయే శూన్యారభిస్రవంతు నః. ఓం నమస్సంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాలవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం తచ్చంయోరారుణీమహే
గాతుం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం.
షణ్మాస్తద్భురే
ఓం శాంతి శాంతి శాంతి.
సహస్రశిరుషా పురుషః.
సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం.